నల్లరాతి కండలతో కరుకైనవాడే, వెన్నముద్ద గుండెలతో కరుణించు తోడై. నల్లరాతి కండలతో కరుకైన వాడే ఆనందలాల, వెన్నముద్ద గుండెలతో కరుణించు తోడై ఆనందలీల. ఆయుధాలు పట్టను అంటూ బావబండి తోలి పెట్టే ఆనందలాల, జాణ జాన పదాలతో జ్ఞానగీతి పలుకునటే ఆనందలీల. బాలుడా గోపాలుడా లోకాల పాలుడా, తెలిసేది ఎలా ఎలా చాంగుభళ. ఆనందలాల ఆనందలీలా, ఆనందలాల ఆనందలీలా. సగమా పని సగమ పని మాపా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.